ఎప్పుడు ఒకే రకమైన చికెన్ తిని తిని బోర్ కొట్టిందా? అయితే ఈ వీడియో తప్పకుండా మీకోసమే అండి. చికెన్ లవర్స్ అయితే ఈ వీడియో పండగ లాంటిదే. ఇంట్లో చేసుకునే చికెన్ ఎప్పుడు రొటీన్ గా ఏ గ్రేవీ కర్రీనో లేదా సూప్ లాగానో లేదా ఫ్రై లాగానో చేసుకొని తీసుకుంటాము. అలా కాకుండా హోటల్ స్టైల్లో ఇలా డ్రై చికెన్ చేసుకోండి, చాలా బాగుంటుంది, సూపర్ గా ఉంటుందండి. సాంబార్లో కానీ పప్పుచారులో కానీ రసంలో కానీ దీన్ని పెట్టుకొని తిన్నారంటే ఆ టేస్ట్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. మరి వీడియోని ఎక్కడ కూడా మిస్ చేయకుండా చూడండి. దీనికోసం నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకొని తెచ్చిన వెంటనే ఇలా వాటర్లో నానబెట్టుకున్నానండి. దీనివల్ల ముక్క అంతా కూడా చాలా స్మూత్ గా అవుతుంది. అంటే మనం ఉడికించేటప్పుడు ముక్క లోపల మాత్రమే ఉడికి పైన అంతా గట్టిగా ఉండేటట్టు ఉంటుంది, లోపల స్మూత్ గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా మీరు ఎప్పుడైనా కానీ తెచ్చిన వెంటనే వాటర్ లో కనీసం ఒక అరగంట సేపు నానబెట్టి పెట్టండి. చికెన్ అనేది టెండర్ గా చాలా బాగుంటుంది. హోటల్లో ఇలాగే చేస్తారండి. ఇప్పుడు ఆ వాటర్ అంతా కూడా పంపేసుకొని ఇప్పుడు ఇందులోకి సాల్ట్ ని 1 స్పూన్ వేసుకోండి. అలాగే పసుపుని పావు టేబుల్ స్పూన్ వేసుకుని కారాన్ని కూడా 1 స్పూన్ వరకు వేసుకోండి. మసాలా పౌడర్ వేసుకునేటప్పుడు మళ్ళీ కారం యాడ్ చేస్తాం కదండి, అందుకే ఇక్కడ 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకోండి. అంతటిని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఉప్పు కారం మసాలాలన్నీ పట్టి చికెన్ అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా పౌడర్ రెడీ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి 2 స్పూన్స్ వరకు ధనియాలను తీసుకొని వేసుకోండి. 6 లవంగాలు, 4 యాలకులు, పెద్ద యాలక 1, అలాగే స్టార్ అనీస్ కూడా వేసుకొని 2 ఇంచులు దాల్చిన చెక్కని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 నుంచి 12 వరకు ఎండు మిరపకాయలు వేసుకోండి. మీ కారానికి తగ్గట్టు మీరు మిరపకాయలు వేసుకోండి. తర్వాత నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఒక 4 బాదం పప్పులను వేసుకున్నాను. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా బాదం పప్పులను వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో ఒక 6 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సోంపును వేసుకోండి. నాన్ వెజ్లకి ఎప్పుడైనా కానీ సోంపు వేసుకుంటే డైజెషన్ చాలా బాగా అవుతుందండి. తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని 1 కప్పు వరకు వేసుకుంటున్నాను. వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా కొట్టుకున్నదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 నుంచి 3 వరకు పచ్చిమిరపకాయలని ఇలా మధ్య కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇందులో వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఇంతకుముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోండి.
స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ మొత్తాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోండి. ఇలా ఉడికించిన తర్వాత ఒకసారి చూసుకున్నారంటే వాటర్ అంతా కూడా ఇందులో నుంచి ఊరుంటుందండి. చూసారు కదా, ఈ విధంగా మనం వాటర్ ఏం యాడ్ చేయలేదు, ఇందులో నుంచి వచ్చిన వాటరే. తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ ఒక టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకున్నాను. ఇప్పుడు మరోసారి మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోండి. టమాటాలంతా మగ్గిపోతాయి. ఈ టైంలో మనం ఒకసారి ఓపెన్ చేసుకొని మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఉడికించిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి ముక్క ఉడికిందా లేదా అని. ఇక్కడైతే నాకు ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. నేను ఇక్కడ వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు వాటర్ తక్కువైతే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. చూస్తున్నారు కదా నాకు ముక్క అనేది ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, చాలా బాగుంటుందండి. మనం ముందుగా వాటర్లో దీన్ని నానబెట్టాం కదా, అందుకే ముక్క చాలా టెండరీగా చాలా బాగుంటుంది. ఇలా ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకును వేసుకోండి. ఈ టైంలో మనం కరివేపాకు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కరివేపాకు ఫ్లేవర్ అనేది ఇష్టపడే వాళ్ళు ఈ టైంలో కరివేపాకును వేసుకోండి. అలాగే మనం మసాలా పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా వేసుకోండి. ఒకేసారి అంతా వేసుకోకుండా ఫస్ట్ ఒక హాఫ్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మిగిలిన హాఫ్ని అంటే మిగిలిన మసాలాని కూడా వేసుకునేస్తే అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ముక్కకంతా కూడా పట్టేసి చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, మొత్తం మసాలా అంతా వేసేసుకున్నాను. మనం ఇందులో కొబ్బరి వేసుకున్నాం కదండి, కొబ్బరి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీకు కారం ఇంకా ఎక్కువ కావాలనుకుంటే పెప్పర్ పౌడర్ని కూడా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. దీనివల్ల ఇంకొద్దిగా స్పైసీనెస్ వస్తుంది. నేను ఇక్కడ మీడియం స్పైస్తో చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది. చూసారు కదా, చివరిగా దీనిపైన కొత్తిమీర చల్లుకొని ఒక బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chicken fry రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, ఏదో పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్లో తిన్న టేస్ట్తో వాళ్ళు మీ గురించి అందరికీ వంటల మాస్టర్ అని చెప్పుకుంటారు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే చికెన్ ఫ్రైని. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్లోని అన్ని వీడియోల్ని ఫాలో చేయండి. Thank you so much for watching my video.